హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మన UT farming channel. ఈరోజు వచ్చి మన సత్తుపల్లి ఫీల్డ్ అండి. ఈరోజు వచ్చేసి మనకు అయితే రైతు ఎప్పటి నుంచో మనకు పిలవడం జరిగింది. కాకపోతే కొన్ని రోజుల నుంచి కుదరకపోవడం వల్ల, అంటే ఫీల్డ్ ప్రతి చోట తిరుగుతున్నాం కాబట్టి సో ప్రతి రైతు చేనికి వస్తాను, ప్రతి రైతు పంట కూడా చూస్తాను. ఎక్కడైనా ఎంత దూరైనా వస్తాను, ఎక్కడ కేరళ అయినా, మహారాష్ట్ర అయినా, ఉత్తరప్రదేశ్ అయినా, యూపీ అయినా, ఎంపీ అయినా, ఎక్కడికైనా వస్తాను. మీరు పిలవండి, జస్ట్ పిలిస్తే చాలు. వీలుని బట్టి షెడ్యూల్ ప్రకారం నేను రావడం జరుగుతుంది కాబట్టి సో ఈరోజు వచ్చేసి మనకి రైతు అందుబాటులో దగ్గర సత్తుపల్లి ఏరియా కాబట్టి మనకైతే పిలవడం కాబట్టి రైతుకు వచ్చిన సమస్య మనం చూస్తే పూత అసలు ఆగడం లేదంట. పూత క్రాప్ వచ్చి మనకి స్టెమ్ రావడం లేదని చెప్పి అంటున్నారు వాళ్ళు. పూత ఆడలేదు, పూత యొక్క మందులు చెప్పండి, మనకు కాయ కూడా సైజు రావడం లేదు, మళ్ళీ పండాకు సమస్య అని చెప్పేసి చాలా వరకు వాళ్ళు ఫంగి సేఫ్ అని చెప్పేసి అంటున్నారు, ఫంగి ప్రాబ్లం అని చెప్పేసి. అయితే వాళ్ళ కోసం ఈ రోజు రావడం జరిగింది. అర్జెంట్గా అయితే అటు సైడ్ మనకి ఫీల్డ్ ఉండడం వల్ల రావడం జరిగింది. సో రైతులను తెలుసుకుందాం, ఇంతవరకు ఎంత ఖర్చు అయింది, మనకి పెట్టుబడికి ఎంత ఖర్చు అయింది, ఎన్ని ఎకరాలు వేశారు, ఏ సీడ్ వేసుకున్నారు వాళ్ళు, అసలు టోటల్గా ఎంత ఇప్పుడు దాకా ఎన్ని మంత్స్ అయింది, అసలు లాభంలో ఉన్నారా నష్టంలో ఉన్నారా పూర్తిగా తెలుసుకుందాము. సార్ మీ పేరు చెప్పండి, మీ ఊరి పేరు, మీరు ఎన్ని ఎకరాలు వేసారు, పూర్తిగా అయితే ఈరోజు మీకు ఎంత నష్టం వచ్చింది, ఎంత ఖర్చు చేసుకున్నారు ఈ సంవత్సరం, ఎంత ఖర్చు దాకా పెట్టారు మీరు ఇప్పుడు దాకా, ఎటువంటి లాభం ఉందా నష్టం పూర్తిగా చెప్పండి. ఒకసారి మీ పేరు చెప్పండి.
శిలం తిరుపతి అండి, సత్తుపల్లి.
చిలం తిరుపతి. ఏ ఊరు? సత్తుపల్లి.
తోట అయితే 3 ఎకరాలు వేసాను. 3 ఎకరాల తోటకి మినిమం ఇప్పుడు 2,60,000 దాకా అయినాయి.
2,60,000 దాకా ఇప్పుడు దాకా ఖర్చు అయింది.
60,000 దాకా ఖర్చు అయింది. పూత రావటం లేదండి. ఆ పూత మనకి ఏ ప్రాబ్లం అర్థం కావటం లేదు. మందులైతే ఎక్కించాం. ఇప్పుడు 28 DAP ఎక్కించాం, 20-20 ఎక్కించాం, పోతే భాస్వరం ఎక్కించినాం.
సార్ మీరు కూడా కూర్చోండి ఇక్కడ. చెప్పండి చెప్పండి సార్.
ఈ మందులు ఎక్కుతూనే ఉన్నాం.
మీరు సలహా తీసుకున్నారా, ఎవరైనా చెప్తే చేశారా, లేకుంటే మీ సొంతంగా?
నాకు ఇంతకుముందు అవగాహన ఉంది, ఇంతకుముందు వేస్తే బాగానే అయింది. ఈసారి వేస్తే మరి భూమిని బట్టి ఆ భూమి బాగుంది, మరి ఈ భూమిని బట్టి ఇది కొంచెం బంక నేల, అది పాటి నేల, అది బాగుంది.
ఆ భూమి ఏ భూమి, ఈ భూమి ఏ భూమి?
ఇదో మామూలుగా ఇది కొంచెం జిగురు ఉంది. అయితే అది ఇప్పుడు వర్షాలు కూడా ఎక్కువ విపరీతమైన అయినాయి కదా, ఆ వర్షాల వల్ల అని అనుకోవటం, వర్షాలు ఉన్నాయి బాగానే ఉన్నాయి, దీనివల్ల కొంచెం పూత ఆగట్లేదు అన్న ఆలోచనతో ఉన్నది.
అని మీరు అనుకుంటున్నారు వర్షం అని చెప్పి మీరు అనుకున్నారు,
మీరు ఆ పూతకి ఏమన్నా చెప్తే మేము దాన్ని ఫాలో అవుతాం.
ఒకటి సార్, ఈ ఏ భూమి ఇది?
ఇది మసన్ నేల.
ఏ మస్తు నేల అంటే నల్లగా ఉంది కదా కొంచెం బాగా.
మసన్ నేల రేగడం కాదు.
నీరు ఆపిద్దా కంట్రోల్, నీళ్ళు అనేది ఆపడం ఉంటుందా, ఎక్కువ తడి కాకుండా ఎక్కువ రోజు స్టాక్ ఉంటుందా వాటర్?
ఈ చెట్లునా దీంట్లోనా ఎక్కువ ఏముండదు, 10 రోజులకు తడి,
అంటే ఎర్ర చెక్క అంటే మనం కట్టిన విత్తనం చెక్క
దానికి 2 రోజులకి 2 రోజులు తడి కట్టాలి, 3 రోజులకి కట్టాలి.
ఇది
దీనికి 4 రోజులు 5 రోజులకి.
4 రోజులు 5 రోజులు కట్టాలి.
ఇప్పుడు
ఈ సొంత భూమా లేకుంటే సొంత భూమి ఇది.
నా సొంత భూమి అండి, నా సొంత భూమి.
ఇక్కడ ఎంత నడుస్తుంది కౌలు అనేది?
ఇక్కడ కౌలు 30,000 నడుతుంది, 25,000 నడుతుంది, ఏరియాని బట్టి.
ఏరియాని బట్టి. కోతులు ఉన్నాయి ఇటు సైడు?
కోతులు బాగానే ఉన్నాయి, కోతులు పెడుతుంది, కోతులు ఉన్నాయి.
కోతులు బాగానే ఉన్నాయా? కోతులు బాగానే ఉన్నాయి. ప్రజెంట్ కౌలు తీసుకొని పంట సాగు చేయడం వల్ల మనకి నష్టమే ఉందా, లాభం ఉందా ప్రజెంట్ ఈ వాతావరణం?
నష్టం అంటే కాలం కలిసి వస్తేనో పర్వాలేదు, కాలం కలిసి రాకపోతే దెబ్బతింటాం.
అదే అంతే, అది మన చేతిలో లేదు.
కాలం కదా.
పోయినసారి మనకి బొప్పాయి మీరు వేసా అన్నారు, ఎన్ని వచ్చింది సుమారుగా? ఎన్ని ఎకరాలు వేసారు పోయినసారి?
అది 5 ఎకరాలు వేసాను, 100 టన్నులు వచ్చేసింది.
1 టన్ను వచ్చింది.
5 ఎకరాలకి
అంటే పోయినసారి క్రాప్ ఎలా ఉంది మీకు? పైనుంచి ఉందా, కింద నుంచి ఉందా?
అది కింది నుంచి ఉన్నది.
కొంచెం కింద నుంచి ఉంది.
ఇప్పుడు రెండు స్టెప్పులు ఆగిపోయింది, 2 స్టెప్పులు ఆగిపోయింది, మిస్ అయింది, 2 ఆగిపోయినాయి.
అవును, రెండే చాలా స్టెప్ మీకు మిస్ అయింది చూడండి ఒకసారి, చాలా స్టెప్ మిస్ అయింది. కాయ పైనుంచి ఉంది ఇప్పుడు కాయ, అది కూడా మీరు మెయింటైన్ చేస్తేనే అది కూడా ఆగిద్ది, అది కూడా ఆగిద్ది, అది కూడా కంట్రోల్ మీకు చెప్పలేదు నేను.
అవును, అది కూడా ఆగింది, కంట్రోల్ అంతే.
ఎందుకంటే మీరు ఇలాగే మీరు వాడుతూ ఉంటే సలహా తీసుకోకుండా అది కూడా ఆకాశానికి ఎత్తిద్ది అది.
అవును అవును
ఇంక మీ కాయలు ఇక మీరు ఊళ్ళో ఫోన్లో చూసుకోవడం మీరు ఇక.
అవును.
నిమిషం. మరి పోయినసారి సార్, పోయినసారి మీకు ఎంత రేటు ఉన్నది అని ఐడియా ఉందా?
అది పోయినసారి కాదు, ఒక 6 సంవత్సరాల క్రితం రూపాయ, 2 రూపాయలు, ఫైనల్ 3 రూపాయలు అప్పుడు.
అప్పుడు
ఆ రేట్లు ఏం గిట్టుబాటు కాలే.
అవును.
ఇక అది వదిలేసా. సరే మళ్ళా చేద్దామని మళ్ళా ఇప్పుడు ఈ సంవత్సరం చేశాను. చేస్తే అప్పుడు కొంచెం ముడతలు అవన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు ఏం లేవు, తోట అయితే నీట్గానే ఉంది.
ఏది మీరు వ్యవసాయం అంటే అంతకుముందు 4 years back చేశారు, 4 సంవత్సరాల కింద. మళ్ళీ కొంచెం రేటు బాగా పోయిన నుంచి రేటు కాస్త రేజింగ్లో ఉందని చెప్పేసి ఫార్మింగ్ మళ్ళీ స్టార్ట్ చేశారు.
కొంచెం రేటు ఉందని. అవును,
ఇది రిస్క్ ఏమి ఉంటుంది బొప్పాయి చేయడం వల్ల?
రిస్క్ వాళ్ళే కోసుకుంటారు కాబట్టి మనకి రిస్క్ ఉండదు, రిస్క్ ఉండదు.
రిస్క్ ఉండదు. వ్యవసాయం రిస్క్ ఉంటుంది వ్యవసాయం పరంగా
ఆ వ్యవసాయ పరంగా కూడా గడ్డి మందు కింద గడ్డి మందు అది కొట్టుకుంటాం, మందులు వేసుకుంటాం, ఒకసారి డ్రిప్పులకి ఇవ్వటం, మందు కూడా ఒక్కొక్కటి చించి పోతుంటాం లేండి, ఆ మందులు వేస్తుంటాం.
అదొకటి, అది కూడా చేయకపోతే మన <laughs> డ్రిప్కి ఇవ్వడమే అది కూడా. అదే అదేలే. ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు మీరు మిస్టేక్ చేసుకుని చెప్పండి ఒకటి. రైతులారా, మీరు చూసే మన ప్రతి వీడియో కూడా చూడండి ఒకసారి. ఇది చాలా ఇన్ఫర్మేషన్ అంకుల్ చెప్పిండు, ఆయన తెలిసినంతవరకు ఆయన చెప్పిండు. నేను సర్చింగ్ చేసే వరకు ఇప్పుడు నేను చెప్తాను. ఒకటి, ఎర్రమట్టి అనేది, ఎర్రమట్టి వచ్చేసి మనకి వాటర్ కంటెంట్ ఎక్కువసేపు తీసుకుంటుంది. ఈ మట్టి వచ్చేసి మనకి చాలా తేమ శాతం ఎక్కువ ఉంటుంది. ఈ భూమిలో వచ్చే దిగుబడి ఎక్కడ రాదు. నేను ఓపెన్ మాట్లాడిస్తున్నా, ఎందుకంటే అంకుల్ షెడ్యూల్ రాంగ్ అయింది. ప్రజెంట్ అంకుల్ షెడ్యూల్ రాంగ్ అయింది. ఎందుకంటే ఒకటి బంక మట్టి అంటే నల్లరేగడికి వచ్చే దిగుబడి ఏ పంటకు రాదు. నల్లరేగడి వచ్చే మట్టి ఎందుకంటే మనకి ఒక పప్పాయ కానీ వేరే ఏ పంట అయినా సరే ఒక వేరు అనేది ఎంత ఫ్రీ అంటే అంత ఫ్రీగా పోయింది. ఎర్ర చెక్క మట్టికి మనం అంత ఫ్రీగా పోదు. ఒకటేసారి మీరు గుర్తుపెట్టుకోండి.
ఉమ్,
నల్ల మట్టికి మన పప్పాయ వేర్లు అంటే లోన దిగుతూ ఉంటది.
ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ,
ఎంత లోన వేరు దిగితే అంత ఎక్కువ కాయలకి వస్తుంది, అంత బలంగా ఉంటుంది చెట్టు అనేది. కాదు, మీరు దీన్ని చేసిన మిస్టేక్ ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఇచ్చారు.
ఆ, ఉమ్,
వాటర్ ఎక్కువ ఇవ్వడం అనేది ఫంగి ప్రాబ్లం వచ్చింది. అది చూస్తే మీరు ఆకులు పసుపు రంగు మొత్తం కూడా మారిపోయింది.
ఉమ్, అవునవును.
పసుపు రంగు మారడంలో మీకు ఒక జ్వరం వచ్చింది, అది యాంటీబయాటిక్ లాగా.
అవును.
యాంటీబయాటిక్ మీరు తీసుకోవాలి. అది జ్వరం వచ్చినప్పుడు దానికి ఏం చేసుకోవాలి, మనం మందులు వాడుకోవాలి.
అవును. అవును.
ఆ పసుపు రంగు వచ్చినప్పుడు పూత ఆగదు ఫస్ట్ మెయిన్ గా.
ఉమ్, ఉమ్, ఆ,
ఆ పసుపు రంగు రాకుండా ఆపు. అది ఎందుకు వచ్చిందంటే మనకి పైన వాతావరణం ఒకటి, వర్షాలు ఎక్కువ పడ్డాయి.
ఆ,
మెయిన్ గా మీరు వాటర్ కూడా కంటెంట్ ఎక్కువ ఇచ్చారు. మనం చేయి పెడితే లోన దిగుతుంది, లో దిగుతుంది మనం చేయి పెడితే.
అవును. అవును.
అలా ఉంటే మీరు ఏ పూత కూడా ఆగదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్తున్నాగా ఎక్కువ శాతం ఒకటి మీరు చూసే ప్రతి మన వీడియో చూసే ప్రతి రైతు కూడా ఒకటి మెయిన్ అండి, మీ భూమిని బట్టి వాటర్ వాడుకోవాలి.
ఉమ్,
మీ భూమిని బట్టి వాటర్ వాడుకోవాలి.
ఆ,
నల్ల మట్టి ఉంటే బొప్పాయి సాగు చేయండి, నేను హామీ ఇస్తున్నాను. Number percent 100% full crop వస్తుంది.
ఆ, ఆ,
ఒకటేసారి మీకు నల్ల రేగడికి వచ్చే క్రాపే వేసేస్తా, చాలా వేరు కింద నుంచి వస్తాయి క్రాప్.
ఆ, ఆ,
కాకపోతే వాటర్ మనం చూసి కట్టుకోవాలి.
అదేలేండి.
10 రోజులు అన్ని మట్టి వేరు, నల్ల మట్టి వేరు.
ఆ, ఆ,
10 రోజులు ఇవ్వాలి, 15 రోజులకి ఇవ్వాలి.
ఉమ్,
మనం చెట్టు వాడిపోతున్నప్పుడే ఇవ్వాలి.
ఆ,
అంతేగాని వాటర్ ఉందిగా, బావి నిండిందిగా, వాటర్ ఫుల్గా అని చెప్పి మనం డ్రిప్కి శాతం ఇస్తా ఉంటే మనము ప్రతిదీ కూడా మీరు ఎంత వాటర్ ఇస్తే అంత పూత డ్రాప్ అవుతా ఉంటది, చెట్టు పెరుగుతూ ఉంటది.
ఆ, ఆ, ఆ,
ఒకటి మీరు అడుగు మందులు నిన్న చెప్పారు, మీరు అడుగు మందులు బొక్కలు, మల్చింగ్ పేపర్ ఉంది, డ్రిప్ కొత్త ఉన్నాయి, మీరు అడుగు మందు ఎందుకు ఇస్తున్నారు?
ఉమ్, ఉమ్, ఆ, ఆ, అంటే కొంత కొంత అది చేస్తుంది, కొంత ఆ పని చేస్తుంది, అది చేసే పని అది చేస్తుంది.
మీరు వాటర్ సాయబుల్ మందులు ఇచ్చుకోవాలి. అంటే వాటర్ అది చేస్తుంది. అది ఎప్పుడు తెలుసా, ఒకటి అడుగు మందు మీరు ఎప్పుడు ఇవ్వాలి అంటే మన కటింగ్ స్టేజ్, ఫుల్ కటింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మనము ఈ యొక్క సాలు ఉంది, బోయ సాలు, ఈ సాలు అప్పుడు డ్రిప్ వాటర్ ఇవ్వద్దు ఎక్కువ శాతం.
ఆ, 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 ఆ.
అప్పుడు దీనికి వాటర్ ఇచ్చి, దీనికి వాటర్ ఇచ్చి ఇంతింత ఒక్కొక్క ఎకరానికి మూడు బ్యాగులు కానీ, అంటే ఒక్కొక్క బస్తా 50 కిలోలు ఉంటదిగా, 3 కానీ 4 ఇవ్వండి.
ఇది ఇప్పుడు భూమి మీద చల్లాలి. ఆ, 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 ఆ,
పొటాష్ లో ఒక 20-20 కానీ, పొటాష్ లో కానీ కొంచెం 20% కలుపుకోండి, పొటాష్ లో 20-20 కానీ 10-20 కానీ కలుపుకోండి.
ఆ, ఆ. అవును స్వప్న.
ఎందుకంటే పొటాష్ ఇవ్వడం మనకి ఒక 10 రోజులు 10 రోజులకి స్టెప్ కటింగ్ అవడం జరుగుతుంది.
అవును.
అది ఏది మనకి అడుగు మంది వచ్చేసి మనకి జస్ట్ కటింగ్ స్టేజ్ అప్పుడే ఇవ్వాలి.
ఆ,
అంతకుముందు మనం ఒక 4 months 5 months దాకా మనము కేవలం డ్రిప్పే వాడుకోవాలి.
ఆ,
డ్రిప్ వాడితే మీకు ప్రతి వేరు వేరు కణం కణం అంటే మీకు ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు రౌండ్ ఆఫ్ మొత్తం కూడా వేర్లేదు, ఇక్కడ దాకా ఉంటుంది వేరు, ఇక్కడ వేరు వదిలేయండి మీరు, ఇక్కడ వదిలేయండి వేరు, ఇక్కడ వేరు తర్వాత మనం చూసుకుందాం.
ఆ, ఆ. ఆ, ఇక్కడ దాకా వస్తుంది, ఇక్కడ దాకా వస్తుంది. ఇది అది కదులుకుంటది. ఆ, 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 ఆ.
ముందు తల్లి వేరు చూసుకోవాలి కదా, తల్లి వేరు ఆ సరౌండింగ్ మొత్తం బోధే ఉంటది కదా, మీకు బోధే ఉంటది కాబట్టి మీరు ఎక్కడ డ్రిప్ ఇచ్చినా కూడా డ్రిప్ మొత్తం కూడా చెట్టు తీసుకుంటుంది, అంతే కదా.
అవును అవును. ఆ, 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 ఓకే.
డ్రిప్ తీసుకుంటుంది. మీరు ఒకటి ఎన్ని ఎకరాలు చేసుకోవచ్చు పప్పాయ సాగు మనం చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
ఒక్క చోట డ్రమ్ లో మనం మందు ఇస్తే చాలు, అది టోటల్ గా తోట మొత్తం వారిది.
అవును.
మన గేట్ వాల్ సిస్టమ్ గేట్ వాల్ ప్రకారం మనం చేసుకుంటే పోయిద్ది మనకి.
స్ప్రెడ్ అయింది. అవును.
ఒకటి మీరు ఇప్పటికైనా సరే పండాకు నుంచి ముందు సమస్య కాపాడుకోండి.
ఉమ్,
ఫస్ట్ పూత రాగట్లేదని కాదు సమస్య నేను చెప్పేది.
ఉమ్,
మందు ఇచ్చినప్పుడల్లా ప్రతిసారి ఇప్పటికైనా సరే ఒక 2 నెలలు షెడ్యూల్ ఫాలో అవ్వండి చాలు మీకు. ఆ 2 నెలలు చాలు మీకు.
ఆ, ఆ,
2 నెలల్లో మీకు ఎలా అంటే మీకే మారిపోయింది.
అదేలేండి.
మీరు కలవడం నాకు గొప్ప వరం అని చెప్పేసి మీరే అనుకుంటారు.
ఆ,
ఎందుకంటే మీరు ఇప్పుడు చేసింది ఇప్పుడు మొత్తం రాలిపోయిందండి సార్, పూత మొత్తం రాలిపోయింది.
అవును అవును
అసలు ఇలా ఉంటే మీకు ఎన్ని లక్షలు, ఇప్పటికే 2 లక్షలు ఖర్చు అన్నారు మీరు, ఇంకెన్ని లక్షలు ఖర్చు చేస్తారు?
అవును అవును.
ఇలా చేస్తూనే ఉంటారు. మీకు వాల్యూ అంటే ఎక్కడ ఏం చేయాలో అర్థం కాక షెడ్యూల్ కాకుండా చేస్తూనే ఉంటారు మీరు.
ఆ, ఆ. మరి ఎప్పుడు రైతు ఆలోచన ఏంటి, ఎప్పుడు కాయాలా ఏంటి, పంట పండలేదు అన్న ఆలోచన.
అదే కానీ దానికి ఏ టైం కాదు ఇవ్వాలని చెప్పి మీరు అనుకోవట్లేదు.
అవును.
షెడ్యూల్ ఇస్తేనే మనకి ఆ టైం ప్రకారం ఫాలో అవుతుంది.
ఉమ్, అవును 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 అవును.
మనకి రోజు ఒకటే కూర తినలేంగా, రోజు ఒకటే తిండి తినలేం కదా మనం. అలాగని చెప్పి అది కూడా ఒక ప్రాబ్లం కాబట్టి ముందు ఆ ఫంగి సేప్ వస్తే మనకి ఆకులు పండాకు చూపి ఒకసారి, ఆ పండాకు మనకి వస్తే అలా రావడం వల్ల జ్వరం వచ్చినట్టు అర్థం అది.
ఆ, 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 ఆ,
అలా వస్తే మనకి పూత రాలిపోయింది ఫస్ట్.
అవును.
రాలిపోవడం మనకి ఏం చేయాలి, ముందు ఆత్రేయ బ్యాక్టోమైసిన్ ఇవ్వాలి.
ఉమ్,
ఆ లిక్విడ్ ఉంటుంది, ఎకరానికి 2 లీటర్ ఉంటుంది మనకి.
ఉమ్, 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 ఆ,
ఆ లిక్విడ్ ఇస్తే ఆకులు మొత్తం కూడా గ్రీన్ కలర్ మారుతుంది మీకు. ఆ ఆకు ఇంకో ఆకు రాకుండా చెట్టు మొత్తం కూడా ఆకు మనకి ఆత్రేయ ఇవ్వడం మనకి ఏంటంటే సార్ మీకు ఆకు గ్రీన్ గా మారుద్ది, పైన పూత కూడా మీకు రావడం జరుగుతుంది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు విధాలుగా పనిచేస్తుంది మనకి. ఆకులు మొత్తం కూడా మనకి ఫంగి సేపు రాకుండా, ముందు ఎప్పుడు కూడా ఒక ప్రాబ్లం ఉండద్దు, ఫంగి సేపు రాకూడదు.
ఉమ్,
ఈ ఆకులు చూస్తున్నారు మీరు, ఈ ఆకులు చూడండి ఒకసారి, డాట్ డాట్స్ వస్తున్నాయి మీకు, ఆకు డాట్స్ వస్తున్నాయి, మచ్చలు.
ఆ, అవును. ఉమ్, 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 బొబ్బలు.
ఇగో చూడండి ఒకసారి వస్తున్నాయి మీకు.
ఆ, అవునవును. ఉమ్, ఉమ్, అవును.
ఎన్ని ఆకులు వచ్చే విధంగా ఇప్పుడు రెడీగా ఉన్నాయి, రాకుండా ఇంక రెడీగా ఉన్నాయి. ఈ ఆకు ఒకసారి చూడండి, ఈ ఆకు రెడీగా ఉంది.
ఆ, అవును అవును.
ఈ ఆకు అయితే వచ్చేసి ఇగో చూడండి ఒకసారి.
బొగ్గ.
ఎందుకు ఇలా అంటారు, ఈ ఆకులంతా రెడీగా ఉన్నాయి.
ఆ,
ఆత్రేయ వేస్తే మీరు ఒకసారి యూజ్ చేయండి. ఆత్రేయ ఎంత గ్రీన్ గా మారింది, ఇది పోయింది.
ఆ,
ఇది ఉంటే మనకి ఆకు సమస్య అంటే అర్థం చెట్టుకే సమస్య అని అర్థం, వేరుకే.
ఆ, అవునవును. అవును
ఆకు మీద వచ్చిందంటే అర్థం వేరుకున్నట్టే అర్థం.
అవును.
వేరుకి ఇస్తే ఇక్కడ సమస్య మనకి ఆగిద్ది.
ఆ, అవును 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 అవును.
మన టాబ్లెట్ గొంతులు వేసుకుంటే మొత్తం బాడీ కంట్రోల్ అయింది మనకి. అలాగని చెప్పేసి మీరు ఆత్రేయ వాడుకోండి, ఆత్రేయ బ్యాట్ వాడుకోండి, మీరు చెట్టు మొత్తం కూడా గ్రీన్ అయితే అంటే ఈ ఫంగి సేఫ్ పోయిద్ది.
ఆ,
గ్రీన్ అంటే గ్రీన్ కాదు, ఈ రోగం పోయిద్ది కాబట్టి అంటున్నా.
అదేలేండి. ఆ,
దాని తర్వాత మీరు గ్రాండ్ ఎన్కే యూజ్ చేసుకోండి. అంటే మనకి ఒక 25 కేజీల బ్యాగ్ ఉంటుంది, 3 ఎకరాలుగా 2 సార్లు వాడుకోవచ్చు మీరు ఖచ్చితంగా.
ఆ, ఆ, ఉమ్,
ఎకరానికి 5 కేజీలు ఉంటుంది, 25 కేజీల బ్యాగ్ ఉంటుంది.
ఆ, ఆ, ఆ,
అది తక్కువ కాస్ట్, అది తక్కువ కాస్ట్ వాడుకోండి. వాడు మనకి కాయ సైజ్ బాగా ఊరిద్ది, స్టెమ్ ఈ కాండం అనేది బాగా ఊరిద్ది మనకి.
ఉమ్, అదేలేండి.
వచ్చిన పూత ఆపిద్ది, లేడి పూత మీకు అర్జెంట్ కావాలి.
ఆ,
లేడి పూత అసలు లేదు మీకు, లేడి పూత లేదు.
ఆ, లేదు లేదు.
పప్పాయి కావాల్సింది లేడి పూత మెయిన్ ఇంపార్టెంట్.
అవునవును.
ఈ 3 నుంచి 5 నెలల్లో పూత లేకపోతే మీకు ఎటువంటి పంట కూడా కాపాడుకోలేరు. మీరు చెప్తున్నాగా చెట్టు ఆకాశానికి పోయిద్ది అది.
అవును అవును.
ఎందుకు అది ఒక రూపాయి పోయినసారి ఒక ఎకరానికి 7 నుంచి 10 లక్షలు వచ్చినాయి అంటున్నారు.
ఆ, అవును
ఈసారి చూసుకుంటే మనం 1 లక్ష కూడా రాదు ఇలా ఉంటే.
అవును.
ఇంకేం వస్తుంది మనకి, వచ్చి కూలీలు వెళ్ళిపోతే రిటర్న్. కాబట్టి మీకు చెప్తున్నాను, లేడిపూత ఇంపార్టెంట్. జాస్టాక్ స్ప్రే చేసుకోండి, జాస్టాక్ డ్రిప్కి ఇవ్వండి. మీరు స్ప్రేయింగ్ అంటే ఒక్క మందు చేయకండి, మీరు పప్పాకి రిస్క్ చేయాల్సిన అవసరం లేదు.
ఆ, అవును. ఉమ్,
నిల్చుని డ్రమ్ములు వేస్తే డ్రమ్మే గుంజుకుంటుంది.
అవును.
అర్థమైందా?
ఆ!
లేడీ పూత ఇంపార్టెంట్. లేడీ పూత జాస్టాక్ చేసుకోండి.
ఆ!
కింద గ్రాండ్ ఎన్కిను జాస్టాక్ ప్లస్ ఆ రెండు మళ్ళీ ఏమో ఫంగిసైడ్ కూడా పంపిస్తాను మీకు.
ఆ!
3 మిక్స్ చేసి పంపిస్తాను.
ఆ!
మూడు కలుపుకుంటే మీకు ఒకసారి ఇచ్చేయండి.
ఆ!
ఒకసారి జాస్టాక్ పూత బాగా వస్తుంది.
ఆ! హ్మ్.
ఆ పూత వచ్చిన దానికి కంట్రోల్కి గ్రాండ్ ఎన్కే ఉంటుంది మనకి. కింద వాటర్ సాల్యుబుల్ అది కూడా.
అదేలెండి.
అది అదేం చేసిందంటే మీకు పూత మొత్తానికి కాయలక మారిపోద్ది.
ఆ! ఆ!
కాయలు మారిన తర్వాత నెక్స్ట్ షెడ్యూల్ ఆ తర్వాత మనకి వచ్చే బట్టి వచ్చిన బట్టి చేసుకోవాలి.
ఆ! అవును.
ఎప్పుడైనా సరే ఎప్పటికైనా ఒక 2-3 షెడ్యూల్ వాడండి, మీ ఇష్టం అది.
ఆ! ఏ వాడాలి.
నేను చెప్పడం నా ధర్మం.
ఆ!
రైతు ఎప్పటికైనా సరే ఇంకా కాయలు రావాలని నా ధర్మం. కానీ
మీరు చెప్పినంక ఇక మేము ఎట్లాగో వాడుకోకపోతే ఎట్లా?
మీరు మంచిగా ఉంటేనే మనకి ఇంకో 10 మంది పెరుగుతారు.
ఆ! ఆ! అవును.
అంతేకాని రైతు ఇప్పుడు చెడిపోవాలని ఒక్క మాట కూడా అనలే.
హ్మ్.
రైతు చెడిపోవాలని నేను అసలు అన కూడా అనను.
ఎవరు చెప్పరు. అదేలెండి.
రైతు బాగుపడమంటున్నా.
ఆ!
ఎందుకంటే వేసిన పంట కాపాడుకోండి, లక్షల ఆదాయం ఉంది.
ఆ!
12 బొప్పాయి లక్షల ఆదాయం ఉంది, ప్రతి పంట ఉంది.
అవు ఆ! ఆ!
కాపాడుకునే పద్ధతి మనకు తెలియాలి ముందు. దాన్ని కాపాడుకునే పద్ధతి తెలియాలి. వాటర్ కన్నా ఎందుకు ఆపమన్నా, వాటర్ ఎక్కువ ఉండొద్దు. ప్రతి వీడియోలో అంటూనే ఉన్నాను, మీరు కూడా మన సబ్స్క్రైబ్ అంటున్నారు కాబట్టి వాటర్ ప్లీజ్ ఇప్పటికైనా సరే మందు ఇచ్చే టైంకే ఇవ్వండి.
హ్మ్. ఆ!
ఒకటి ఇంకో కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈ మందు ఎక్కించినప్పుడు వాటర్ ఫుల్గా ఇచ్చి మళ్ళీ మందు ఎక్కించి మళ్ళీ వాటర్ ఇస్తున్నారు.
ఆ!
అది ఉండదు, గాలి పోయింది, అది గాలి పోయింది.
ఉండదు. ఆ!
కాబట్టి చెప్తున్నా ఒకటే, ముందు వాటర్ ఇవ్వండి.
ఆ! ఆ!
మీకు నేలను బట్టి అది కూడా మీ నేల
అదే పని చేసేటప్పుడు ఇప్పుడు మనం ఎప్పుడైతే నీళ్లు బంద్ చేస్తాం అనుకున్నప్పుడు మందిస్తాం.
మందు ఎక్కించి మళ్ళీ ఒక 5 నిమిషాలు నడిపించాలి అంతే.
ఆ! ఆ!
5 నిమిషాలు దేనికంటే మనం పైపులో ఉన్న మందు బయటికి వెళ్ళిపోవాలి, దాని తర్వాత అది ఆపేయాలి అది.
ఆ! అవును.
మళ్ళీ కొంతమంది ఏం చేస్తారంటే మందు ఎక్కించిన మళ్ళీ ఇంకో అర్ధ గంట నడిపిస్తున్నారు. అది మందు ఎక్కడ పోయింది అది,
నడిపితే బాగోదు. అది వేస్ట్‌గా బయటికి పోద్ది. అది పనికిరాదు.
ఎక్కడ పోయింది, ఆడ ఉంటది కదా.
అవును. అవును.
అదే చెప్తున్నా, చాలా మంది ఇవాళ మిస్టేక్ చేస్తున్నారు కాబట్టి అబ్జర్వ్ చేసుకోండి.
ఆ! ఆ!
మనం మందు వేయడం సంబరం కాదు, వేసిన దాన్ని కూడా చూసుకోవాలి.
అవునవును. హ్మ్.
లేకుంటే మందు పని చేయదు మళ్ళీ అంటారు మీరు, ఎందుకు పని చేయదు, మీరు ముందు తప్పు చేసి ముందు ఎందుకు పని చేయదు.
అవునవును. అవును.
మనం చేసే పద్ధతి మంచిగా లేదు. ఫస్ట్ మందు వేస్తాం, మళ్ళీ వాటర్ ఒక హాఫ్ డే వేస్తే నీళ్ళు ఎటు మందు ఎటు పోతుంది, మందు కూడా గాలికే పోతుంది.
అవును. ఆ! అవును. గాలికే పోద్ది.
<laughs> అది కూడా తెలియదు, చాలా తెలియదండి.
వాస్తవమే. ఆ! చాలా మందికి తెలీదు.
తెలియకపోవడం వల్ల మనం చెప్పాలి.
ఆ!
ఎందుకంటే మందు ఇస్తున్నాం, అది వాడే విధానం కూడా మనం తెలుసుకోవాలి ముందు.
ఆ! అవునవును. అవును.
అది తెలియకపోతే మనకు మందు పనిచేయదు, వాటర్ అయిపోతుంది అది కూడా.
అవును. ఆహా!
అది కూడా చెప్తున్నా ఒకటే, మీకు ఇప్పటికైనా సరే మంచి మంచి మందులు వాడుకోండి, క్రాప్ సెట్ చేసుకోండి.
ఆ! హ్మ్.
ఎందుకంటే ఆ ఫంగిసేపు ఉంటే మీకు ఎప్పటికైనా పూత ఆగదు.
హ్మ్.
పసుపు కలర్ ఎప్పుడు రావద్దు.
అవును. ఆ!
పప్పాయ చెట్టు అనేది ఎప్పుడు కూడా గ్రీన్గా పచ్చగా ఉండాలి. ఎప్పుడు కూడా పచ్చగా ఆకు రెమ్మలు ఎంత యాక్టివ్గా ఉంటేనే అంత క్రాప్ ఆగిద్ది నీకు.
ఆ! నీట్‌గుంటే అవును.
ఈ క్రాప్ ఆకు రెమ్మలు నీకు రోగం ఉందనుకో అక్కడ పూత ఆగదు.
ఆ! ఆ!
ఇక్కడ రోగం ఉంచుకొని నీకు ఎన్ని పూతలైనా ఆగదు.
అదేలెండి.
అది నువ్వు ఏ మందైనా వాడు, నువ్వు ఏ మందు వాడినా నువ్వు ఆగదు.
ఆ! అవును.
అంతే కదా. మనకు ఒంట్లో జ్వరం ఉంచుకొని ఎంత యాక్టివ్ ఎలా ఉంటాం మనం, ఉండం.
ఆ! అవును.
అంతే కదా సార్. మనం ముందు మన యాక్టివ్గా ఉంటేనే ఒకరిని కొట్టలేస్తాము, ఉరకలేస్తాం మనం.
అవును.
లోన మంచం ఉంటే మంచం పడతాం మనం.
ఆ!
అది కూడా అంతే. కాబట్టి ఇలాంటి ఈ ఆకు మొత్తం ఫంగిసేపే ఉంది.
అవును.
నువ్వు ఏ మందు వాడితే ఏం సుఖం అక్కడ నువ్వు వాడతావు.
ఆ!
చాలా మంది మన మందు షాప్లో ఏం చేస్తున్నారంటే, మీరు ఏం చేస్తారు, మీరు వెళ్తారు షాప్కి వెళ్తారు, సార్ సార్ మాకు మీరు అట్లా అడుగుతారు, మాకు పూత రావట్లేదు సార్, మాకు పూత రావాలంటారు.
హ్మ్. హ్మ్. అదే వాస్తవంగా అంతే అడుగుతాం.
కానీ వాళ్ళు ఇక్కడికి వస్తారా?
రారు రారు.
రారు. నువ్వు అక్కడ ఏదో చెప్తావు, ఒక 5,000 ఇవ్వండి సార్, ఒక 5,000 ఇవ్వండి, నేను మంచి మంది సార్.
అవును.
కాయ బడికి వస్తుంది, ఇది బడికి రాదు, అయిపోయింది ఆ కాయ.
పనికిరాదు. అవును అవును అవును
కాయ మొత్తం పుండు పుండే ఉంది, అది ఇంకే పనికి వస్తుంది. ఇక ఇక్కడ దాకా తీసుకొచ్చారు మీరు నిగ్లెక్ట్తో, అంటే మీ యొక్క నిర్లక్ష్యంతో ఇక్కడ దాకా తీసుకొచ్చారు.
అవును.
కింద ఉండాల్సిన కాయలు మీరు మంచి మంచి మా వాడుకుంటే ఇక్కడ నుంచి ఆకులు ఉంటాయి తెలుసా, ఇక్కడ నుంచి ఆకులు ఉంటాయి, ఆకు ఇలా మనకు వస్తాయి ఇలా.
అవును. వస్తాయి.
మీరు అంటే మీకు సలహా తెలియకపోవడం, చాలా సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కాబట్టి ఎవరిని అడగలేదు, ఎవరో చెప్పిన మాటలు విన్నారు కాబట్టి మీరు చెట్టు పెరిగిపోయింది, బాగా చెట్టు పెరిగిపోయింది కాబట్టి నేను అంటున్నాను, ఇప్పటికైనా సరే మంచి మందులు వాడుకోండి, మంచి సలహా తీసుకోండి.
అదేలేండి, తెలియకపోవడమే. అవును అవును.
ప్రతిదీ కూడా మీరనే కాదు సార్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరైనా సరే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అడగండి, మొహమాట కూడా అడగండి. ఫీల్డ్ విజిట్ ఎందుకు చేస్తున్నా అంటే రైతుకి మందు చెప్తున్నాను, మందు వాడుతున్నారు కాకపోతే మందు చెప్పడం వాడడం సమస్య కాదు, ముందు తోట చూడాలి. ఎందుకంటే తోట చూస్తే మందు యూజ్ చేసుకోవాలి.
అవును అవును
మనం ఒక రోగం ఉండి ఇంకో రోగం యూజ్ చేస్తే సరిపోదు.
అవును
రైతు ఎప్పుడైనా సరే పంట రావాలనుకుంటారు, కానీ పంట వచ్చే ముందు రోగం ముందు నివారణ చేసుకోవాలి మనం.
అవును.
దిగుబడి ఎట్లా వస్తుంది దిగుబడి, అదే ముందు మనం రోగం కంట్రోల్ చేస్తే దిగుబడి వస్తుంది ఆటోమేటిక్గా.
అవును.
అలాగే చెప్పి అంటున్నాను సార్. సార్ ఇక నేను వెళ్ళొస్తా, వీడియో కూడా చాలా లాంగ్ అయింది, వెళ్ళొస్తా మరి, ధన్యవాదాలండి,
సార్ మీరు వచ్చినందుకు thank you.
చాలా thank you.
చాలా చాలా విషయాలు చెప్పారు. ఆ విషయాలు చెప్పించి మేము పాటిస్తే మంచిగా ఉంటుంది. మేము అట్లా పాటిస్తాం, మీరు చెప్పిన సలహాలు పాటిస్తామండి. Thank you అండి.
చాలా చాలా ధన్యవాదాలండి, పెద్దవాళ్ళు కదా మీరు కాబట్టి.
ఓకే అండి.
ఏదైనా ప్రతి రైతు నేను చెప్పేది ఏంటంటే మంచి వాడుకోండి, మనం పండించే టైంలోనే పండించుకోవాలి. ఆ తర్వాత నెలలు పోయిన తర్వాత పనికి రాదు మనకి పంట అనేది.
అవునండి.
మనకి పూత కాపు ఎప్పుడైనా సరే బొప్పాయికి 3 నుంచి 4 నెలలు ఉండాలి, ఎక్కువ శాతం కంటికి కనబడేంత కాయలు ఉండాలి. ఇప్పుడు దయచేసి 5 నెలలు అయినా కూడా మీకు క్రాప్ రావట్లేదు అంటే అర్థం ఏంటంటే మీకు చేసిన ప్రాబ్లం కాబట్టి ఇప్పటికైనా మంచి మందులు వాడుకోండి.
అవును.
ఓకే, వెళ్ళొస్తానండి.
ఓకే, thank you అండి.
ఓకే, బాయ్ అండి.